పద పద, వంట చేయాలి త్వరగా.
గంగా.
ఏంటయ్యా?
ఓ మన పెరట్ల కాసినే గంగా, ముద్దుగున్నాయి టమాటాలు ఎర్రెర్రగా. ఆ జర తొక్కు పెట్టు, బర్లకాడికి పోయేటప్పుడు కట్టుకొని పోతే కమ్మగా ఉంటది అడవిలో తింటే.
బాగానే కాసినాయ్యా, నాకెప్పుడు కనబడలేవు, నీకు బాగానే కనిపించినాయి.
నువ్వు సరిగ్గా చూస్తే కదనే మీద మీద చూస్తావు.
ఆ నీకే కనిపించినాయి అయ్యా. ఇక ఒక్కరోజు గంపె టమాటాలు తీసుకొచ్చి ఎన్ని మాటలు అంటివి.
ఆ మరి నాకే కనిపించినాయి, నువ్వు మీద మీద చూస్తావు, గుడ్డి ముఖం దానవు.
ఆవు నువ్వే మంచిగా చూస్తావు, నేను గుడ్డి మొక్కం దాన్నే. పో, బర్లకు గడ్డి వేసి పాలు విండిపో తొందరగా, కానీ ఈ రోజు లేట్ అయిపోయింది. బర్ల కాడికి నువ్వే పోతావు కదా.
బర్ల కాడికి నేను పోని రోజు, నువ్వే పో.
ఏంటికి మళ్ళా ఊళ్ళో తిరగబోతావా? బాగానే నేసిన ఊళ్ళో తిరుగుడు మళ్ళా.
ఊళ్ళో తిరుగుడు కాదే, ఒడ్లు మొన్న వేసి వచ్చినా కదా, వీటి పైసలు రానేలేవే, ఒడ్ల పైసలు తీసుకొస్తా పోయి.
ఓ నా ఏసొచ్చుడు నా తెచ్చుడు ఏందో ఏమో నీ కథ. పో పోయి తీసుకురా పో, పోయి అలవాడతా నేను ఈ రోజు.